అసలు ఏమనుకుంటున్నారు నన్ను? కుర్చీ మడత పెట్టి కొట్టిందనుకో, ఆ కుర్చీని మడత పెట్టి
అప్పుడే కుర్చీ మడత పెట్టినావు, ఇప్పుడు ఇంకా ఏం మడత పెడతావో మరి.
నిన్నే మడత పెడతా, నిన్నే మడత పెడతా. అంత కృష్ణమేనా?
చాలా బాగున్నావు.
కింద మీద కింద మీద నా బంగారం కాదు.
పూ చెండువే మల్లె పూ చెండువే.
నువ్వు కన్నా బంగారం బావా, నువ్వు కన్నా బంగారం బావా. ఇంకా ఇప్పటి నుంచి నేను నీ డార్లింగ్ని, నువ్వు నా డార్లింగ్ బావా. మరి మడత పెడతావా కుర్చీ?
కుర్చద్దు, మంచం మడత పెడతా. దిండు సారా.
బావయో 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 వస్తావా, బళ్ళరి తోవల్లో బొమ్మన ఆడిస్తావా?
బావా నేను ఇంటికి వస్తా, అక్క నొప్పిస్తా. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు. అక్కేమో ఇంట్లో ఉంటుంది, నేనేమో వంటింట్లో.
చల్లా బతుకు పేదరాశి పెద్దమ్మ, నా ఇంటి దానికి వచ్చి దీవించమన్నావు. ఇది నా మనస్ఫూర్తి దీవెన, ఒక ముస్లిం దీవెన వట్టిగా పోదు. ఏమే ఎక్కడున్నావు? అక్క చూస్తే అట్లా, నువ్వు చూస్తే ఇట్లా, ఫోన్ చేస్తే వస్తానన్నావు. అసలు ఏమనుకుంటున్నారు నన్ను? ఓ పిచ్చోన్లాగా అనుకుంటున్నారా? కుర్చీ మడత పెట్టి కొట్టిందనుకో, ఆ కుర్చీని మడత పెట్టి మీ ఒంట్లో భయం లేదే. భయం పుట్టాలంటే మీకు కుర్చీ మడత పెట్టాలి. పిచ్చోన్లాగా కనపడుతున్నానా? ఏమే ఎప్పుడు వస్తావు చెప్పు, ఇప్పటికైనా చెప్పు. హలో హలో చెప్పు. రాకపోతే అక్కడికి వచ్చిననుకో బింబిసారా సినిమా చూపిస్తా, జజ్జరికా. అర్థమైందా? కుర్చీ తాత అంటారు, కాలా పాషా. ఏమనుకున్నారే నన్ను? ఒక పిచ్చోడు అనుకున్నారా? ఈపులు బలగొడతా అక్క చెల్లెలై. ఇంకా వస్తలేదు, ఇంకా వస్తలేదు, ఇంకా వస్తలేదు.
బావా ఓయమ్మో, నిన్ను సూతాం సూతామని ఎన్నాళ్ళ నుంచి అనిపిస్తుంది.
ఎప్పుడు వచ్చినావే?
హీరో కుర్చీ మడత పెడతావు కదా.
ఎందుకు ఎందుకు మరి ముసలి దగ్గర ఏమున్నది?
నీ దగ్గరే ఉందమ్మా. అప్పుడే కుర్చీ మడత పెట్టినావు, ఇప్పుడు ఇంకా ఏం మడత పెడతావో మరి.
నిన్నే వాడతా పెడతా, నిన్నే వాడతా పెడతా.
కాదు బావా, చాలా బాగున్నావు.
అంత కుశలమేనా? కింద మీద కింద మీద
కింద మీద రెండు కుశలమే బావా. బావా మరి అక్క ఎట్టుంది, బాగుందా?
ఇక నువ్వు వచ్చినాక ఆ పొక్క నాకెందుకు,
అయ్యో కాదు బావా,
నా బంగారం కాదు.
పూ చెండువే మల్లె పూ చెండువే.
నువ్వు కన్నా బంగారం బావా, నువ్వు కన్నా బంగారం బావా. అక్క పక్కనున్నప్పుడు నేను ఎప్పుడన్నా గుర్తొచ్చినానా లేదా?
ఓ ఎన్నోసార్లు.
ఎన్నోసార్లు నువ్వు కుర్చీ మడత పెడతా అన్నావు కదా, ఆ దెబ్బతో నేను పరుగులు తీసినానా?
అవును, వద్దదు, నువ్వు ఎటు పోవద్దు నా డార్లింగ్.
ఇంకా ఇప్పటి నుంచి నేను నీ డార్లింగ్ని, నువ్వు నా డార్లింగ్. బావా మరి మడత పెడతావా కుర్చీ?
కుర్చద్దు, మంచం పడతా పడతా.
ఎన్ని రోజులు అయింది నిన్ను చూడాలా చూడాలని, కనీసం అంటే కనీసం నేను గుర్తు రాలేదమ్మా.
ఎందుకు రాక వస్తేనే కదా దిండు సారా.
బావయో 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 వస్తావా, బళ్ళరి తోవల్లో బొమ్మన ఆడిస్తావా?
వస్తాడు వస్తాడు నా కోసమని ఎదురు చూసిన పోయినాను. దగ్గరకు వస్తే నువ్వు మళ్ళీ కుర్చీ మడత పెడతావని దూరం పోయినా.
కానీ నీకోసం కాకపోతే ఎవరికి మడత పెడతా డార్లింగ్, ఓకేనా?
ఇప్పటి నుంచి మనిద్దరం లైలా మజ్ను, మాట తప్పకూడదు.
మన ఇద్దరం లైలా మజ్ను అదే. ఏ అసలే తప్ప గీత దాట. ఆ గీత తొక్కని పడతా ఇంకా.
మరి అక్క వచ్చి అడిగితే బావా నేను ఇంటికి వస్తా, అక్క నొప్పిస్తా, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, అక్కేమో ఇంట్లో ఉంటుంది, నేనేమో వంటింట్లో.
అంటే కాల్చి నాకు బాధ పెడుతుంది.
అంతేగా అంతేగా.
కాదు బావా, ఇన్ని రోజులకు నీకోసం ఇంత దూరం వచ్చినాను కదా, మరి అక్కను పరిచయం చెప్పి.
ఓ అమ్మా, మీ మీ చెల్లె పిలుస్తాను.
అక్క అక్క బాగున్నావా అక్క?
బాగా
ఎన్ని రోజులైంది అక్క నిన్ను చూసి. చెల్లెల మీద మరి పానం లేదా
ఎందుకు లేదు, ఉన్నది. నేను ఫోన్ చేస్తేనే నువ్వు వచ్చినావు నాకు గలవనీకే, బావా చూడడానికి.
అక్క? హైదరాబాద్లో ఇల్లు తీసుకున్నారు కదా, మరి చూపిస్తావా మీ ఇల్లు?
పోదాం,
ఇంట్లో పోదా ఎక్కడి?
బావా ఇదేనా ఇల్లు?
డబల్ రూమ్ ఉన్నది.
ఇదే మన ఇల్లు.
వాయమ్మ చూసినారా మా కుర్చీ బావా ఇల్లు ఇదే.
ఇది బాత్రూమ్, ఇది కిచెన్ రూమ్, వంటగది.
ఇది కిచెన్. మా బావా ఉన్నంతలో ఎంత మంచిగా పెట్టుకున్నావు బావా.
మరి ఉండాలి కదా. ఇగో ఇది టైం పాస్ హాల్, ఇది బాసన్లు, ఇది బెడ్రూమ్.
టైం పాసాలు, బాసన్లు, బెడ్రూమ్. ఓయమ్మో బెడ్రూమ్కి వచ్చినా, బెడ్రూమ్కి వచ్చినా.
బావా మన మంచం యాది మరి?
మంచం మీద పరిపెత్తా, ఇదే మంచం. మంచం విరిగితే మీద కట్టినా, అక్క మీద పంటేనే మంచం విరిగింది, మీద కట్టినా.
అక్కకి మరి చాలా మంచివాడు మా బావ, గొప్ప గుణమున్న వ్యక్తి మా కుర్చీ తాత, మా కుర్చీ బావ. ఇప్పుడు మా కుర్చీ తాతకి చాలా మంచి మంచి అవకాశాలు రావాలని ఈ కర్నూలు పేదరాశి పెద్దమ్మ తరపున మరి మరి కోరుకుంటున్నా. ఓసారి ఇండ్లల్లా చూపి.
కర్నూలు నుంచి నా గురించి ఇంత దూరం వచ్చినందుకు చల్లగా బతుకు. ఇది నా మనస్ఫూర్తి దీవెన, ఒక ముస్లిం దీవెన వట్టిగా పోదు.
Thank you thank you తాత.
వట్టిగా పోదు.
చూసినారా ఎంత మంచివాడు అంటే అంత మంచివాడు అనమాట. ఒకసారి ఇల్లు మొత్తం చూపిస్తే బావా రెండు డోర్లు ఎందుకు పెట్టినావు?
సంతోషం.
ఒకటి అక్కకి ఒకటి నాకనే కదా.
అంతే,
ఆయన ముందరనే అనుకొని చేపిస్తావు కదా ఏదైనా.
ఏదైనా అనుకునే చేపిస్తా.
మర్దల కోసం ముందు ముందే ఆలోచన చేస్తాడు మా బావ.
మా మా నా భర్తలంటే బంగారం కదా.
బంగారమే మరి. చూసినారా మా బావ కుర్చీ కాదు మంచం కూడా ఇరగొట్టి ఎట్ట కట్టినాడు చూపి ఇట్ట
మరదలంటే బిడ్డతో సమానం, దుర్బుద్ధి ఉండద్దు,
కదా. చూసినారా మా బావ మా తాత మనసు ఎంత మంచిదో. మరదలంటే బిడ్డతో సమానం అన్నారు.
బిడ్డతో సమానం.
చూసినారా ఎంత గొప్ప గుణము, ఎంత మంచి మనసు. ఇట్లా ఉండాల పెద్ద మనిషి అంటే, పెద్దరికంగా మాట్లాడే. నిజంగా తాత ఈ బావ మరదల క్యారెక్టర్ పక్కన పెడితే నిన్ను కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నీ మనస్తత్వాన్ని తెలుసుకున్నాక చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి, తాత చాలా మంచి వాడు. ఆయనని నెగిటివ్ మాత్రం వైరల్ చేయకండి, ఆయన మంచి మనసునే చూపియండి. కానీ మీకు ఏదో డబ్బులు వస్తావని ఏది పడితే అది చూపించకండి. ఇది
నాకు డబ్బులు, నేను చెప్పేది నండి నా అభిమానులారా, నా మనస్ఫూర్తిగా చెప్తున్నా, నా మీద నాకు డబ్బు మీద కకృతిలా, నాకు అభిమానం కావాలా. ఈ మరదలంటే మరదలు యాక్టింగ్ చేసింది ఒక పా నా బిడ్డతో సమానం, నా బిడ్డతో సమానం. చల్లా బతుకు పేదరాశి పెద్దమ్మ. నీ ఛానల్ ఒకటి కాదు నాలుగు సర్ప్రైజ్ తీసుకొని నువ్వు లక్షలు సంపాదించుకోవాలి. నా ఇంటి దానికి వచ్చి దీవించమన్నావు, ఇది నా మనస్ఫూర్తి దీవెన, ఒక ముస్లిం దీవెన వట్టిగా పోదు.
Thank you తాత, thank you. చూసినారా ఇది మన కుర్చీ తాత ఇండ్లు అనమాట, హోమ్ టూరు. సో మరిన్ని వీడియోలతో మరీ మీ ముందుకు వస్తా. ఇట్లు మీ కర్నూలు పేదరాశి పెద్ద.